హాయ్ అండి.
నా పేరు శ్రీనివాస్. ఇక్కడ రెండు వేల పద్దెనిమిదిలో assistant professor exam T D P government conduct చేసింది. ఆ tdp గవర్నమెంట్ కండక్ట్ చేయడము ఏపీపీఎస్సి ద్వారా మేము అందరము పరీక్షలు రాసాము. ఈ పరీక్షలకు దగ్గర దగ్గర ముప్పై వేల మంది పరీక్ష రాస్తే మూడు వేల మంది క్వాలిఫైర్. ఈ మూడు వేల మందిలో S C, S T, B C seventy percent occupy చేస్తారు. ఇందులో వచ్చేసి గత ప్రభుత్వము మేము ఇంటర్వ్యూ పెట్టమని కోర్టులో కేసు వేస్తే, గత ప్రభుత్వము ఎవరైతే ఫెయిల్డ్ అవుతారో ఆ ఫెయిల్డ్ అయిన క్యాండిడేట్లను తరపున గవర్నమెంట్ వాదించి పాస్ అయిన క్యాండిడేట్లను ఓడగొట్టాల్సి వచ్చింది. ఎప్పుడైతే మేము హైకోర్టులో ఓడిపోయామో దాన్ని సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో మేము పరీక్ష రాసాము, మాకు న్యాయం చెయ్యండి అని సుప్రీంకోర్టులో మేము కేసు వేసాము. ఇప్పుడు లోకేష్ సార్ గారికి వచ్చేసి మేము, సార్ మేము రెండు వేల పద్దెనిమిదిలో ఎగ్జామ్ రాసాము, మాకు కొద్దిగా న్యాయం చేసేసి సార్ అష్యూరెన్స్ ఇచ్చారు, లీగల్ సెల్ ద్వారా మీకు కన్ఫామ్గా మీకు న్యాయం చేస్తామని చెప్పారు.
nara lokesh గారు ప్రజా దర్బార్ ఏర్పాటు చేశారు కదా, అది మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది. ప్రజల దగ్గరకు ఒక ఇంతవరకు ఎప్పుడు మినిస్ట్రీలు కానీ ఈ విధంగా జనాల్లోనూ ఉండి వాళ్ళ సమస్యలను దగ్గరికి ఎప్పుడు తీసుకునింది లేదు. తీసుకున్నా ఈడ తీసుకుంటారు, బయటికి వెళ్ళేసి కార్లు ఉండి పేపర్లు ఇసిరి పాడేస్తారు. ఇక్కడ చాలా భద్రంగా నీట్గా వాళ్ళ వాళ్ళ సమస్యలు క్లియర్ అవుతాయని నేను నమ్ముతున్నాను.
బాబుగారి పరిపాలన ఈ ఐదు సంవత్సరాలు ఎలా ఉండబోతుందంటారు?
ఇప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ కాబట్టి ఇంకొద్దిగా మనది అదిగాక స్టేట్ బైఫర్కేషన్ అయిపోయి చాలా సమస్యల్లో ఉంది. దీని నుండి ఒక్కొక్క దాన్ని అదిగాక సెంట్రల్ గవర్నమెంట్లో మన ఆంధ్రప్రదేశ్ ఒక హార్ట్ లాగా నిలబడింది కాబట్టి మనకు ఫస్ట్ ఇప్పుడు పోలవరం రావాలి. పోలవరం తర్వాత స్పెషల్ అమరావతి క్యాపిటల్ సిటీ కావాలి. తర్వాత మనకు స్పెషల్ స్టేటస్ కూడా ట్రై చేస్తారు అనుకుంటున్నా. తర్వాత ఎంప్లాయ్మెంట్ సోర్సెస్, నిరుద్యోగులు ఎక్కువ ఉన్నారు, స్కిల్ డెవలప్మెంట్ ఇటువంటివి కావాలి.
nara lokesh గారి మీద కామెంట్స్ వచ్చాయి కదా, వాళ్ళకి మీరేం చెప్పాలనుకుంటున్నారు?
కామెంట్స్ ఎలా ఉన్నాయంటే ఇక్కడ పేటిఎం బ్యాచ్లు ఉంటాయండి. ఆ బ్యాచ్లు ఏం చేస్తారంటే వ్యక్తిగతంగా ఏదైనా సమస్య మాట్లాడినప్పుడు ఆ సమస్యకు ఆన్సర్ ఇవ్వాలి. ఆన్సర్ ఇవ్వకుండా వ్యక్తిగతంగా పర్సనల్గా దూషించడం వల్ల గత ప్రభుత్వము పోవడానికి మంచి రీజన్ ఇది. నీ క్వశ్చన్ వేసి ఆన్సర్ ఇవ్వు, లేకపోతే తెలియదు అని చెప్పండి.
జగన్ గారు ఎందుకు ఓడిపోయారండి?
జగన్ గారు ఓడిపోవడానికి జనాలకు వాళ్ళ క్యాడర్కు దూరం పెట్టడం వల్లనే ఓడిపోయారండి. ప్రజల సమస్య ఉందని ఆయన ఎంతున్నా కానీ డబ్బులు సంక్షేమ పథకాలు ఇచ్చేస్తున్నాము, ఇంకా మాకు ఓట్లు వచ్చేస్తాయి అనుకున్నారు. కానీ అక్కడ కాదు, ఇక్కడ మధ్యలో జనాలు ఉన్నారు, కొంతమంది మిడిల్ క్లాస్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళకేమి నిత్యావసరాల సరుకులు ఇప్పుడు ఒక ఇరవై వేలు శాలరీ వస్తే ఒక ఐదు వేలు రెంట్కి వెళ్తుంది, పెట్రోలు అవి ఇవి పిల్లల ఎడ్యుకేషన్ చూసేపాటికి డబ్బులు మిగలట్లే. ఎందుకంటే కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరిగిపోతుంది. ఆ పెరిగిపోవడము అలా అని క్వశ్చన్ చేస్తే అతను వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తున్నారు. అందుకని ఆ కోపాన్ని అంత అణిచివేసి ఓటు రూపంలో చూపెట్టారు.
nara lokesh గారు రెడ్ బుక్ రాశారు కదా, దాని మీద మీ అభిప్రాయం?
రెడ్ బుక్ అది ఏం లేదండి. ఎవరైతే అతను పర్సనల్గా, వ్యక్తిగతంగా, లీగల్గా అతనేమి డైరెక్ట్గా వెళ్ళి టార్గెట్ చేయడు. తప్పు ఉంటేనే ఆ తప్పును ఇది తప్పు అని లీగల్గా వాళ్ళ మీద యాక్షన్ ఉంటుందండి.
ఓకే, thank you అండి.
Welcome అండి.